గర్భిణీ స్త్రీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వారికి బిఫోర్ గర్భిణీకి సంబంధించి తర్వాత డెలివరీకి అయిన తర్వాత కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే అంశంపై డాక్టర్ శ్రావణిక రెడ్డి ఉన్నారు. వారిని అడుగుదాం. మేడం చెప్పండి, బిఫోర్ డెలివరీ ఆఫ్టర్ డెలివరీకి సంబంధించిన గర్భిణీలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
ఫస్ట్ బిఫోర్ డెలివరీ, ఫస్ట్ మనం ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకునే ముందే జనరల్గా ఫోలిక్ యాసిడ్ అని టాబ్లెట్ ఉంటుంది. అదొక 3 మంత్స్ వేసుకుంటే బెటర్. ఎందుకంటే ఈ టైంలో చాలా వరకు కాంప్లికేషన్స్ బాగోలేదు అని చెప్పడం ఇవన్నీ కామన్ అయిపోయినాయి. సో ప్రీ కన్సెప్షన్గా ఒక 3 మంత్స్ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్ వేసేసుకొని తర్వాత ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకోవడం బెటర్. అండ్ ప్రెగ్నెన్సీ ఒకసారి కన్ఫర్మ్ అయినప్పటి నుండి జనరల్గా రొటీన్గా యాంటీనేటల్ చెకప్స్ ఒక గైనకాలజిస్ట్ దగ్గర కంపల్సరీ మీరు చేయించుకోవాలి. ఎవ్రీ మంత్ ఒక విజిట్ ఉంటుంది అండ్ అది కంపల్సరీ ఫాలో అవ్వండి. అండ్ డాక్టర్ ఏమేమి అడ్వైజెస్ అయితే ఇస్తామో మా సైడ్ నుండి అవన్నీ మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలి. అండ్ మెయిన్గా ఈ రెస్ట్, బెడ్ రెస్ట్, వర్క్ చేసుకోకపోవడం ఇవన్నీ ఏమి ఉండవండి. నార్మల్గా రొటీన్ మనం ఏమైతే వర్క్ చేస్తున్నామో అవన్నీ చేయొచ్చు. కొన్ని స్పెషల్ సిచ్యువేషన్స్లో రెస్ట్ అట్లా అడ్వైస్ చేస్తాము. అది డాక్టర్ చెప్పిందంటే మేము చెప్పిన దాన్ని బట్టే మీరు పాటిస్తే సరిపోతుంది. అండ్ ఫుడ్ పరంగా చూసుకుంటే ఎవ్రీ ఫుడ్ ఎక్కువ ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకుంటే బెటరు. అండ్ వాటర్, లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలి. అండ్ డైలీ ఒక 30 minutes exercise compulsory చేయాలండి. ఫస్ట్ 3 మంత్స్లో ఒక స్కాన్ చేస్తాము నార్మల్గా. నెక్స్ట్ 5th మంత్లో టిఫా స్కాన్ ఉంటుంది, అది కంపల్సరీ చేయించుకోవాలి అందరూ. సో that ఆ బేబీలో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ముందు ఐడెంటిఫై చేయడానికి ఉంటుంది. అది చాలామంది తెలుసుకోవట్లేరు. ఇంకా 7 మంత్స్లో చేసుకోవచ్చు, 8 మంత్స్లో చేసుకోవచ్చు అంటూ ఉంటారు. లేదండి, ఫస్ట్ 5 మంత్స్లో చేసుకుంటే ఏదైనా ఎర్లీగా డిటెక్షన్ ఉంటే మనకి ఏదైనా కరెక్ట్ చేయడానికి ఉంటుంది దాంతో. తర్వాత రొటీన్గా మళ్ళీ 8-9 మంత్స్లో ఎవ్రీ 15 డేస్కి అలా చెకప్స్కి రావాల్సి వస్తుంది. అండ్ డెలివరీ టైం దగ్గరకు వచ్చినప్పుడు 7th month నుండి ఎక్సర్సైజెస్ కూడా చెప్తాము, అవి కూడా కంటిన్యూగా ఫాలో అవ్వాలి. అండ్ ప్రోటీన్ ఫుడ్ ఎక్కువ తీసుకోవాలి, లిక్విడ్స్ ఎక్కువ తీసుకోవాలి, రెగ్యులర్ ఎక్సర్సైజ్ అయితే కంపల్సరీ చేయాలి. మొత్తానికే రెస్ట్ తీసుకుంటారు చాలామంది, కానీ అలాంటిది ఏమి ఉండదు. రొటీన్ మనం వర్క్, జాబ్ చేసే వాళ్ళు జాబ్ చేయడం అన్నీ చేసుకోవచ్చు. 9 మంత్స్ స్టార్ట్ అయినప్పటి నుండి ఎక్సర్సైజెస్ ఏవైతే ఉంటాయో అవి కంటిన్యూగా చేసుకోవాలి. అండ్ వన్స్ డెలివరీ టైం వచ్చిన తర్వాత ఎప్పుడు అడ్మిట్ అవ్వాలి అవన్నీ మేము చెప్పిన దాన్ని బట్టి మీరు ఫాలో అవుతూ ఉండాలి. Then normal C section అదే ఒక్కొక్క పేషెంట్ని బట్టి వేరే అవుతూ ఉంటుంది. ఏదైనా కూడా పోస్ట్ డెలివరీ మనం తీసుకునే జాగ్రత్తలు ఎలా ఉంటాయి అనేది ఎవ్రీ ఫస్ట్ 3 డేస్ ఒకలా ఉంటుంది. నెక్స్ట్ ఒక 1 మంత్ మళ్ళీ రొటీన్గా ఫుడ్ మంచి తీసుకోవడం, లాక్టేషన్, బేబీకి ఫీడింగ్ అనేది చాలా important. Post delivery every 2 hours compulsory feeding ఇస్తూ ఉంటే, ఎంత ఫీడ్ ఇస్తూ ఉంటే అంత ఎక్కువ మిల్క్ ప్రొడ్యూస్ అవుతూ ఉంటుంది. అది మదర్కి బేబీకి ఇద్దరికీ ఉపయోగం ఉంటుంది. అంటే మదర్ వెయిట్ లాస్కి యూజ్ అవుతుంది, బేబీ హెల్తీగా ఉంటుంది. సో ఇలా పోస్ట్ డెలివరీ కూడా ఏ కాంప్లికేషన్స్ రాకుండా ఉంటాయి వాళ్ళకి. అండ్ డెలివరీ తర్వాత నెక్స్ట్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకోవడానికి కూడా అండ్ ఎటువంటి ఇన్స్ట్రక్షన్స్ తీసుకోవాలో ముందే గైనకాలజిస్ట్ దగ్గర, మా దగ్గర మీరు తెలుసుకోవాలండి. ఇది ఫస్ట్ థింగ్. చాలామంది ఇది ఒక్కటి మిస్ అవుతున్నారు. ఆ పోస్ట్ డెలివరీ ఇంటర్వెల్ కోసం ఏం ప్లాన్ చేసుకుంటే బెటర్ అనేది తెలుసుకొని ఫ్యూచర్ ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకుంటే బెటర్.
అయితే మేడం చెప్పండి, అంటే డెలివరీ అయిన పేషెంట్స్కి ముఖ్యంగా 3 months, 5 months, 7 months ముఖ్యంగా ఈ ఈ ఈ ఈ స్టేజ్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయంటారు. అసలు ఈ స్టేజ్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే ఇంకా బాగుంటుంది?
ఫస్ట్ 3 మంత్స్లో అండి, అంటే ఏం నార్మల్ రొటీన్ వర్క్స్ చేసుకోవచ్చు, ఫుడ్ అన్నీ తీసుకోవచ్చు అండి, ఏం కాదు. బట్ రొటీన్ స్కాన్లో ఏం ప్రాబ్లం లేదనుకోండి, ఏం అవసరం ఉండదు, అంటే రెగ్యులర్గా మనం చేసుకునేటివి చేసుకోవచ్చు. ఫిఫ్త్ మంత్లో కూడా అంతే, టీటీ ఇంజెక్షన్స్ ఉంటాయి, అవి తీసుకోవాలి. అండ్ సెవెంత్ మంత్లో రెగ్యులర్గా BP checkups, sugar checkup compulsory చేసుకోవాలి. సిక్స్త్ మంత్లో అది కూడా చాలామంది మిస్ అవుతూ ఉంటారు. సిక్స్త్ మంత్లో షుగర్ చెక్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. ఈ టైంలో లైఫ్ స్టైల్ చేంజెస్ వల్ల, ఒబేసిటీ ఎక్కువ అవ్వడం వల్ల చాలామంది పేషెంట్స్కి బీపీ, షుగర్ వస్తున్నాయి ఈ మధ్య. సో అది మనం కంట్రోల్ చేసుకోవడానికి ఫస్ట్ నుండి కొద్దిగా సాల్ట్, షుగర్స్ కట్ డౌన్ చేసుకుంటూ ఉంటే బెటర్.
అయితే మేడం చెప్పండి, డెలివరీ కంటే ముందు చాలా మందికి తెలియని విషయాలు ఉంటాయి. అంటే ఎక్సర్సైజ్ చేయకపోవడం, లేకపోతే నేను ఇంట్లో రెస్ట్ తీసుకుంటే బాగుంటుంది అంటారు. వారందరికీ ఎలాంటి సూచనలు చేస్తారు?
అవును, రెస్ట్ అని కాదు, కాకపోతే 9 మంత్స్ స్టార్ట్ అయినప్పటి నుండి మినిమం మనం ఒక half an hour morning, evening exercise చేయాలి. అండ్ మేము సజెస్ట్ చేస్తాం కొన్ని ఎక్సర్సైజెస్, పేషెంట్ని బట్టి డిఫరెన్స్ ఉంటుంది, అవి మనం ఫాలో అవ్వాలి. ఒక 15-20 మినిట్స్ డైలీ ఒక యోగా లాంటివి, ప్రీనేటల్ ఎక్సర్సైజెస్ అంటాం, అవన్నీ మనం చేస్తూ ఉంటే మనకి ఏంటంటే నార్మల్ డెలివరీకి ఎక్కువ ఈజీగా ఉంటుంది. అంటే ఫ్యూచర్ హ్యాపీగా అవుతుంది, ఎక్కువ స్ట్రెయిన్ అవ్వరు అండ్ ఎక్కువ ఏమంటారు అలసిపోకుండా ఉంటారు అన్నట్టు. వాళ్ళకి స్ట్రెంగ్త్ ఉంటుంది. అండ్ ప్రోటీన్ ఫుడ్ తీసుకోవడం వల్ల డెలివరీ టైంలో ఎక్కువ అలసిపోరు, ఫ్యూచర్లో మళ్ళీ ఏం పెయిన్స్ అంతగా ఉండవు వాళ్ళకి. మజిల్ స్ట్రెంగ్త్ బాగుంటే ఈజీగా డెలివరీ అవుతారు. అందుకని మంచి ఫుడ్ తీసుకోవాలి ఫస్ట్ నుండి అని చెప్పేది.
అయితే నార్మల్ డెలివరీ చేసుకోవడం, నార్మల్ డెలివరీ కావాలంటే వాళ్ళు ఎలాంటి ఇంకా జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది?
జాగ్రత్త అంటే రెగ్యులర్ ఇదే చెకప్స్ ఫాలో అవ్వాలి, ఎక్సర్సైజెస్ చేయాలి, ఫుడ్ లిమిట్ ఫుడ్. అండ్ ఒక్కొక్క పేషెంట్ని బట్టి ఎంత వెయిట్ గెయిన్ ఉంటే బాగుంటుంది అనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాము. ఇప్పుడు ఒబేసిటీ ఉన్న వాళ్ళకి మ్యాక్సిమం 7 to 8 kgs పెరగాలని చెప్తాం. మరీ తినగా ఉన్న వాళ్ళకి ఒక 15 kgs వరకు పెరిగినా కూడా ఏం కాదు. అలా వెయిట్ గెయిన్ ఎంత ఉంటుంది అనేదాన్ని బేబీ వెయిట్ని, మదర్ వెయిట్ని మనం అసెస్ చేసుకొని వాళ్ళకి ఎంత వెయిట్ పెరిగితే నార్మల్ డెలివరీ ఈజీగా అవుతారు, ఏ కాంప్లికేషన్స్ రాకుండా అవుతుంది అనేది చెప్పగలుగుతారు.
అయితే చెప్పండి మేడం, చివరిగా ప్రతి గర్భిణీ స్త్రీలు ఎవరైనా సరే వారి వారి తీసుకోవాల్సిన పద్ధతుల ప్రకారము, నియమ నిబంధనల ప్రకారం వారికి ఎలాంటి సూచనలు, సలహాలు ఇస్తారు చివరిగా?
అంటే మన ఒక్కొక్కళ్ళ life style, food habits different ఉంటాయండి. బట్ మీ దగ్గర ఉన్న ఫుడ్కి, మీ దగ్గర ఉన్న లైఫ్ స్టైల్కి మీకు ఏమైతే కంఫర్టబుల్గా ఉంటాయో మీరు మీ డాక్టర్తో ఫస్ట్ కన్సల్ట్ అవ్వండి. కన్సల్ట్ అయ్యి వాళ్ళు ఏం చెప్తారు, ఏం సజెషన్స్ ఇస్తారు, మీకు దొరికే ఫుడ్లో ఏది బెటర్ తీసుకోమంటారు, ఎంత ఎక్సర్సైజ్ చేస్తే బాగుంటుంది అని ప్రతిదీ కనుక్కొని దాన్ని బట్టి చేసుకుంటే మీకు ప్రెగ్నెన్సీలో ఏ ప్రాబ్లమ్స్ రాకుండా ఫ్యూచర్లో పోస్ట్ డెలివరీ కూడా హ్యాపీగా ఉంటారండి.
Okay madam, thank you.
ఇది అండి డాక్టర్ శ్రావణికారెడ్డి చెప్పేది డెలివరీ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అంటే ఒక స్త్రీ గర్భిణీ అయిన తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే అండ్ నార్మల్ డెలివరీ అవుతుంది, ఎలాంటి ఎక్సర్సైజ్ చేస్తే బాగుంటుంది అనే దానికి సంబంధించి పూర్తి సలహాలు విన్నాం కదా. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ అశోక్తో గంగారెడ్డి.